Hello everyone, welcome to VR EDUCREATORS. మనం ఈ వీడియోలో పద్మ పురస్కారాలు, పద్మ అవార్డ్స్ 2025 సంవత్సరానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ప్రతి సంవత్సరం ఈ పద్మ పురస్కారాలను గణతంత్ర దినోత్సవం రోజు, గణతంత్ర దినోత్సవం ముందు రోజు ప్రకటించడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం కూడా ఎవరైతే ఈ పద్మ పురస్కారాలకు ఎంపికయ్యారో వారి పేర్లను ఈ సంవత్సరం జనవరి 25వ తేదీన ప్రకటించడం జరిగింది. సో ఈ పద్మ పురస్కారాల ప్రదానోత్సవం నిన్న అంటే ఏప్రిల్ 28వ తేదీన రాష్ట్రపతి భవన్లో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. కాబట్టి మనం ఈ సంవత్సరం ఎవరెవరికైతే ఈ పద్మ పురస్కారాలు లభించాయో వారి గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. అంతేకాకుండా అసలు ఈ పద్మ పురస్కారాలను ఏ సంవత్సరంలో ప్రారంభించారు అనే అంశాన్ని కూడా నేర్చుకుందాం. ముఖ్యంగా ఈ పద్మ పురస్కారాలు ఏవైతే ఉన్నాయో ఈ పురస్కారాలను 1954వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. అయితే ప్రారంభంలో ఈ పురస్కారాలను పద్మ పురస్కారాలు అని పిలిచేవారు కాదు. ఎలా పిలిచేవారంటే పెహలా వర్గ్, దూసరా వర్గ్, తీసరా వర్గ్ అనే పేరిట పిలిచేవారు. 1955వ సంవత్సరం నుండి ఈ పురస్కారాలను పద్మ పేరుతో, పద్మ పురస్కారాల పేరుతో ఇస్తున్నారు. మన భారతదేశంలో అత్యున్నత పురస్కారం ఏంటంటే భారతరత్న పురస్కారము. అదేవిధంగా మిలిటరీలో అత్యున్నత పురస్కారం ఏంటి? పరమవీర చక్ర. మన భారతదేశంలో అత్యున్నత పురస్కారం వచ్చేసి భారతరత్న పురస్కారము. అదేవిధంగా మిలిటరీలో అత్యున్నత పురస్కారం వచ్చేసి పరమవీర చక్ర. మన భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారాల్లో మనకి భారతరత్న తర్వాత ఈ పద్మ పురస్కారాలే అత్యున్నతమైనవి. పద్మ విభూషణ్ పురస్కారము మనకి భారతరత్న తర్వాత అత్యున్నత పౌర పురస్కారము పద్మ విభూషణ్ అవార్డు. అయితే ముఖ్యంగా ఈ పద్మ అవార్డులను ఏ ఏ రంగాల్లో ఇస్తారో చూద్దాము. ముఖ్యంగా ఈ క్రింది రంగాల్లో విశిష్ట సేవలు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఈ పద్మ పురస్కారాలను ఇవ్వడం జరుగుతుంది. ఆ రంగాలు ఏంటంటే, ఒకటి కళలు, ఆర్ట్స్, రెండు సామాజిక సేవ, సోషల్ వర్క్, అదేవిధంగా మూడు పబ్లిక్ వర్క్, అదేవిధంగా సైన్స్ అండ్ ఇంజనీరింగ్, దీంతో పాటుగా వాణిజ్యము అండ్ పరిశ్రమలు, దీంతో పాటుగా మెడిసిన్. అండ్ నెక్స్ట్ మనకి సాహిత్యము విద్య, లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్, తర్వాత సివిల్ సర్వీసెస్ అండ్ క్రీడలు, స్పోర్ట్స్. ఈ విభాగాల్లో విశిష్ట సేవలు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఈ పద్మ పురస్కారాలను ఇవ్వడం జరుగుతుంది. 2025 సంవత్సరానికి గాను ఈ పద్మ అవార్డులను మొత్తం ఎంతమందికి ఇచ్చారంటే 2025 సంవత్సరం గాను ఈ పద్మ పురస్కారాలు మొత్తం ఎంతమంది పొందారంటే 139 మందికి ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎంతమందికి వచ్చింది? 139 మందికి 2025 సంవత్సరంలో ఈ పద్మ పురస్కారాలు రావడం జరిగింది. ఇందులో మనకి పద్మ పురస్కారాల్లో మొత్తం 3 ఉంటాయి. అవేంటంటే పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ. పద్మాలో అత్యున్నత పురస్కారం ఏంటి? పద్మవిభూషణ్. అదేవిధంగా మన భారతదేశంలో భారతరత్న తర్వాత అత్యున్నత పౌర పురస్కారం ఏంటి? పద్మవిభూషణ్. 2025 సంవత్సరానికి గాను పద్మవిభూషణ్ అవార్డు మొత్తం ఎంతమంది పొందారు? 7 పొందారు. ఆ తర్వాత పద్మభూషణ్ అవార్డు ఎంతమంది పొందారు? 19 మంది వ్యక్తులు పొందడం జరిగింది. పద్మశ్రీ పురస్కారాన్ని 2025 సంవత్సరానికి గాను మొత్తం 113 మందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పద్మ పురస్కారాలు పొందిన వారిలో 2025 సంవత్సరం పద్మ పురస్కారాలు పొందిన వారిలో మొత్తం ఎంతమంది మహిళలు ఉన్నారంటే 23 మంది మహిళలు ఉండడం జరిగింది. అదేవిధంగా మొత్తం అవార్డులలో విదేశీయులు ఎంతమంది ఉన్నారంటే 10 మంది విదేశీయులు ఉండడం జరిగింది ఈ 2025 సంవత్సరం పద్మ పురస్కారాల్లో. అదేవిధంగా మరణానంతరం పొందినవారు 2025 సంవత్సరం గాను పద్మ పురస్కారాల్లో మరణానంతరం పోస్టమస్ ఈ అవార్డు పొందిన వారు మొత్తం 13 మంది ఉండడం జరిగింది. సో మనం ముందుగా పద్మ విభూషణ్ అవార్డు ఎవరైతే పొందారో ఆ వ్యక్తుల పేర్లు, అదేవిధంగా వారు ఏ రాష్ట్రానికి చెందినవారు, ఏ రంగంలో విశిష్ట సేవలు చేసినందుకు వారికి పద్మవిభూషణ్ అవార్డు రావడం జరిగిందో నేర్చుకుందాం. ఈ పద్మవిభూషణ్ అవార్డులు చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం 7గురికి వచ్చాయి. ఈ 7గురు పేర్లు గుర్తుపెట్టుకోవాలి. వీటితో పాటుగా వీరికి ఏ రంగాల సేవలు చేసినందుకు వచ్చాయో గుర్తుపెట్టుకోవాలి. అండ్ వీరు ఏ రాష్ట్రానికి చెందినవారో కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకి వీటి నుండి క్వశ్చన్ ఎలా అడగవచ్చు అంటే ఫస్ట్ మ్యాచ్ the following అడగవచ్చు. వన్ సైడ్ పొందినటువంటి వ్యక్తుల పేర్లు ఇచ్చేసి వారు ఏ రంగంకి చెందినవారు అని అడగవచ్చు, లేదా ఏ రాష్ట్రానికి చెందినవారు అని అడగవచ్చు. నెక్స్ట్ స్టేట్మెంట్స్లో కూడా అడగవచ్చు. మొత్తం ఈ సంవత్సరం ఎంతమందికి రావడం జరిగింది అని అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో కాబట్టి 2025 సంవత్సరానికి గాను మొత్తం పద్మవిభూషణ్ పొందిన వారు 7 వ్యక్తులు. వారి పేర్లను నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ చూడండి, దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి గారు. ఎవరు? దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి గారు. వీరికి మెడిసిన్ విభాగంలో పద్మవిభూషణ్ రావడం జరిగింది. వీరు తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి గారు, మెడిసిన్ విభాగము, తెలంగాణ రాష్ట్రము. నెక్స్ట్ జగదీష్ సింగ్ కెహేర్ గారు. జగదీష్ సింగ్ కెహేర్ గారు వీరికి పబ్లిక్ అఫైర్స్ విభాగంలో రావడం జరిగింది. చండీగర్ యూటీ, చండీగర్కి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ లక్ష్మీ నారాయణ్ సుబ్రహ్మణ్యం. లక్ష్మీ నారాయణ్ సుబ్రహ్మణ్యం గారు కళలు రంగంలో పద్మవిభూషణ్ పొందారు. వీరు కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ కుముదిని రజనీకాంత్. కుముదిని రజనీకాంత్ కూడా కళలు విభాగానికి చెందినటువంటి వ్యక్తి. వీరు గుజరాత్ రాష్ట్రం నుండి, గుజరాత్ రాష్ట్రానికి చెందినవారు. నెక్స్ట్ మనకి ఎంటి వాసుదేవన్ నాయర్. ఈ ఎంటి వాసుదేవన్ నాయర్కి సాహిత్యము విద్య అనే విభాగంలో పద్మవిభూషణ్ పురస్కారం రావడం జరిగింది. వీరు కేరళ రాష్ట్రానికి చెందినవారు. అదేవిధంగా మనకి నెక్స్ట్ శారదా సిన్హా. శారదా సిన్హా గారికి కళలు విభాగంలో పద్మవిభూషణ్ పురస్కారం రావడం జరిగింది. వీరు మనకి బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ మనకి ఒసాము సుజుకి. ఎవరు? ఒసాము సుజుకి. వీరికి వాణిజ్యము అండ్ పరిశ్రమ ట్రేడ్ అండ్ ఇండస్ట్రీలో భాగంగా పద్మ విభూషణ్ పురస్కారం రావడం జరిగింది. వీరు జపాన్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. మొత్తం ఏడుగురికి రావడం జరిగింది. నేను లాస్ట్ చెప్పినటువంటి ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎంటి వాసుదేవన్ నాయర్, శారదా సిన్హా, ఒసాము సుజుకి, ఈ ముగ్గురికి కూడా మరణానంతరం పోస్టమస్ మనకి పద్మ విభూషణ్ పురస్కారం రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పద్మవిభూషణ్ పురస్కారం పోస్టమస్ ఎంతమందికి రావడం జరిగింది? 2025 సంవత్సరంలో ముగ్గురికి రావడం జరిగింది. ఆ ముగ్గురి పేర్లేంటి? ఎంటి వాసుదేవన్ నాయర్ గారు, శారదా సిన్హా గారు, ఒసాము సుజుకి గారు. ఈ ముగ్గురికి కూడా మరణానంతరం పోస్టమస్ పద్మవిభూషణ్ పురస్కారం రావడం జరిగింది. మొత్తం ఏడుగురికి వస్తే 2025 సంవత్సరంలో అందులో ముగ్గురికి మరణానంతరం రావడం జరిగింది. ఈ పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పద్మవిభూషణ్ పురస్కారం పొందిన వారిలో మొత్తం ముగ్గురు మరణానంతరం పొందారు. అదేవిధంగా పద్మవిభూషణ్ పురస్కారం పొందినటువంటి విదేశీయుడు 2025 సంవత్సరంలో పద్మవిభూషణ్ పొందినటువంటి విదేశీయుడు కేవలం ఒకే ఒక వ్యక్తి ఉన్నారు. అతడు ఒసాము సుజుకి. ఎవరు? ఒసాము సుజుకి. ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి? జపాన్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఇతనికి ఏ రంగంలో విశిష్ట సేవలు చేసినందుకు గాను పద్మ విభూషణ్ పురస్కారం లభించింది? పరిశ్రమలు, వాణిజ్యము అండ్ పరిశ్రమలు రంగంలో భాగంగా ఇతనికి పద్మ విభూషణ్ పురస్కారం లభించింది. సో ఒకే ఒక విదేశీయుడు కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అది కూడా ఇతనికి మరణానంతరం లభిస్తుంది. ఎప్పుడు? మరణానంతరం లభిస్తుంది. పద్మవిభూషణ్ పురస్కారము 2025 సంవత్సరంలో పొందినటువంటి ఒకే ఒక విదేశీయుడు ఒసాము సుజుకి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఒసాము సుజుకి, జపాన్ దేశము. నెక్స్ట్ మనం పద్మభూషణ్ పురస్కారాల గురించి నేర్చుకుందాము. మీరు పద్మవిభూషణ్ పురస్కారాలు ఏడుగురు వ్యక్తులు, ఖచ్చితంగా ఏడుగురు పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఆ ఏడుగురు ఏ ఏ రంగాల్లో విశిష్ట సేవలు చేశారో గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వారు ఏ రాష్ట్రానికి చెందినవారు లేదా ఏ దేశానికి చెందినవారు, ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. వీటి మీద ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేస్తాడు. నెక్స్ట్ మనం పద్మభూషణ్ పురస్కారాలు చూద్దాం. పద్మభూషణ్ పురస్కారాలు 2025 సంవత్సరానికి గాను మొత్తం 19 మంది వ్యక్తులకు రావడం జరిగింది. ఎంతమంది వ్యక్తులకు వచ్చింది?
19 మంది వ్యక్తులకు రావడం జరిగింది. వీరిలో మరణానంతరం పొందిన వారు పద్మభూషణ్ పురస్కారాలు మొత్తం 19 మందికి వచ్చాయని చెప్పాను కదా. ఇందులో మరణానంతరం పొందిన వారే నలుగురు వ్యక్తులు ఉన్నారు. వారి పేర్లు చూద్దాము. ఫస్ట్ బిబేక్ దేబ్రాయ్. ఎవరు? బిబేక్ దేబ్రాయ్. బిబేక్ దేబ్రాయ్ మనకి సాహిత్యము విద్యలో భాగంగా, సాహిత్యం విద్యా విభాగంలో భాగంగా మనకి పద్మభూషణ్ పురస్కారం రావడం జరిగింది. ఢిల్లీకి చెందినటువంటి వ్యక్తి. ఇతనికి మరణానంతరం రావడం జరిగింది. నెక్స్ట్ మనోహర్ జోషి గారు. ఎవరు? మనోహర్ జోషి గారు. ఇతనికి కూడా మనకి పబ్లిక్ అఫైర్స్ విభాగము, ఇందులో పబ్లిక్ అఫైర్స్ లో భాగంగా పద్మభూషణ్ పురస్కారం రావడం జరిగింది. ఇతడు మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. ఏ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి? మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. ఇతనికి కూడా మరణానంతరం పోస్టమస్ లో మనకి పద్మభూషణ్ పురస్కారం రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. బిబేక్ దేబ్రాయ్, మనోహర్ జోషి. నెక్స్ట్ మనకి మూడవ వ్యక్తి ఎవరంటే పంకజ్ ఉదాస్. ఎవరు? పంకజ్ ఉదాస్. ఇతనికి కళలు విభాగంలో పద్మభూషణ్ రావడం జరిగింది. ఇతడు మహారాష్ట్ర రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఇతనికి కూడా మనకి మరణానంతరం రావడం జరిగింది. నెక్స్ట్ సుశీల్ కుమార్ మోడీ. ఎవరు? సుశీల్ కుమార్ మోడీ. ఇతనికి పబ్లిక్ అఫైర్స్ విభాగంలో పద్మభూషణ్ పురస్కారం వచ్చింది. ఇతడు బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఇతనికి కూడా మరణానంతరం రావడం జరిగింది. మొత్తం 19 మందికి పద్మభూషణ్ వస్తే అందులో నలుగురికి మనకి మరణానంతరం రావడం జరిగింది. ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి ఇతర ముఖ్యమైనటువంటి వ్యక్తులను నేర్చుకుందాము. మొత్తం 19 మంది పేర్లు గుర్తుపెట్టడం కొంచెం కష్టమే, కాకపోతే వీలైనంత ఎక్కువ మంది పేర్లు మీరు గుర్తుపట్టడానికి ట్రై చేయండి. నేను ఇక్కడ ముఖ్యమైనటువంటి వారి పేర్లు ఇస్తాను, సో చూసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అనంత్ నాగ్. ఇతనికి కళలు విభాగంలో రావడం జరిగింది. కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ నందమూరి బాలకృష్ణ గారు. ఎవరు? నందమూరి బాలకృష్ణ గారు. ఇతనికి కళలు విభాగంలో రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ పిఆర్ శ్రీజేష్. ఎవరు? పిఆర్ శ్రీజేష్. ఇతనికి క్రీడలు స్పోర్ట్స్ విభాగంలో పద్మభూషణ్ పురస్కారం రావడం జరిగింది. కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ అజిత్ కుమార్. అజిత్ కుమార్ ప్రముఖ యాక్టర్ అజిత్ కుమార్. ఇతనికి కళలు విభాగంలో రావడం జరిగింది. తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ శేఖర్ కపూర్. శేఖర్ కపూర్కి కళలు విభాగంలో పద్మభూషణ్ పురస్కారం లభించింది. మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ సాధ్వి రితంబర. ఎవరు? సాధ్వి రితంబర సామాజిక సేవ విభాగంలో రావడం జరిగింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రము. ఎవరు? ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వినోద్ ధామ్. వినోద్ ధామ్కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో రావడం జరిగింది. ఇతడు విదేశీయుడు. USA, United States of America దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఎవరు? Vinod Dham, science and engineering. Already Nandamuri Balakrishna గారు మీదనే వచ్చారు. కళల విభాగం ఆంధ్రప్రదేశ్. సో మొత్తం 19 మందికి రావడం జరిగింది. మీరు వీరిని గుర్తుపట్టే ప్రయత్నం చేయండి. అండ్ పేరు, వారికి ఏ రంగంలో రావడం జరిగింది, ఏ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. మొత్తం 19 మంది ఎంతమందికి మరణానంతరం లభించింది, నలుగురు వ్యక్తులకు లభించింది. నెక్స్ట్ మనం పద్మశ్రీ పురస్కారం గురించి నేర్చుకుందాం. ఈ సంవత్సరం 2025 గాను మొత్తం పద్మశ్రీ ఎంతమందికి ఇచ్చారు? 113 మంది వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. సో ఈ 113 మంది వ్యక్తుల పేర్లు గుర్తుపెట్టుకోవడం కష్టం, కానీ ఎవరైతే ప్రముఖులు ఉంటారో, ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉంటారో వారి పేర్లు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ మీ రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రం నుండి ఎవరు పొందారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఎవరు పొందారు, ఫస్ట్ వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ప్రముఖుల పేర్లు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రం నుండి పద్మశ్రీ ఈ సంవత్సరం కేవలం ఒకే ఒక వ్యక్తికి రావడం జరిగింది. అతని పేరు ఏంటంటే మందకృష్ణ మాదిగ గారు. ఎవరు? మందకృష్ణ మాదిగ గారు. మందకృష్ణ మాదిగ గారికి పబ్లిక్ అఫైర్స్ లో భాగంగా 2025 సంవత్సరానికి గాను పద్మశ్రీ పురస్కారం లభించింది తెలంగాణ రాష్ట్రం నుండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ నుండి కేవలం ఒకే ఒక పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. అది కూడా మందకృష్ణ మాదిగ గారికి రావడం జరిగింది పబ్లిక్ అఫైర్స్ రంగంలో. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి పద్మశ్రీ పొందిన వారి పేర్లు గుర్తుపెట్టుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారికి చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మాడుగుల నాగఫణి శర్మ. ఎవరు? మాడుగుల నాగఫణి శర్మ కళలు విభాగంలో రావడం జరిగింది. కళలు విభాగంలో పద్మశ్రీ రావడం జరిగింది. నెక్స్ట్ మిరియాల అప్పారావు. మిరియాల అప్పారావు గారికి కూడా కళలు విభాగంలో పద్మశ్రీ రావడం జరిగింది. వీరికి మరణానంతరం లభించింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మిరియాల అప్పారావు గారికి కళలు విభాగం మరణానంతరం రావడం జరిగింది. పోస్టమస్ పొందారు పద్మశ్రీ పురస్కారాన్ని. నెక్స్ట్ వదిరాజ్ రాఘవేంద్రాచార్య పంచముఖి. వీరికి సాహిత్యము అండ్ విద్య, లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్ విభాగంలో పద్మశ్రీ పురస్కారం రావడం జరిగింది. ముగ్గురు వ్యక్తులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి 2025 సంవత్సరంలో పద్మశ్రీ పురస్కారం రావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. తెలంగాణ నుండి పద్మశ్రీ పొందింది మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుండి ముగ్గురు పొందారు. వారి పేర్లు మాడుగుల నాగఫణి శర్మ గారు, మిరియాల అప్పారావు గారు, వదిరాజ్ రాఘవేంద్రాచార్య పంచముఖి. నెక్స్ట్ మనం మిగతా ప్రముఖుల గురించి నేర్చుకుందాము. అజయ్ వి భట్ గారు. అజయ్ వి భట్ గారు సైన్స్ అండ్ ఇంజనీరింగ్ భాగంలో పద్మశ్రీ పొందారు, United States of America. Next Arijit Singh. Arijit Singh కళల విభాగంలో పొందారు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ మనకి అరుంధతి భట్టాచార్య గారు. అరుంధతి భట్టాచార్య గారు వాణిజ్యము పరిశ్రమలు, ట్రేడ్ అండ్ ఇండస్ట్రీలో భాగంగా మనకి పద్మశ్రీ పురస్కారాన్ని పొందారు అరుంధతి భట్టాచార్య గారు, మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ అరుణోదయ్ సాహా. ఈ అరుణోదయ్ సాహా గారు త్రిపుర రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. వీరు సాహిత్యము విద్య, లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్ విభాగంలో పద్మశ్రీ పురస్కారాన్ని పొందారు అరుణోదయ్ సాహా. చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఈశాన్య రాష్ట్రాల నుండి ఎవరైతే పొందారో వారి పేరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. త్రిపుర రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ అరవింద్ శర్మ. వీరికి సాహిత్యం అండ్ విద్య విభాగంలో ఒక భాగంగా పద్మశ్రీ పురస్కారం లభించింది, కెనడా దేశానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ అశ్విని బిడే దేశ్ పాండే గారు.
అశ్విని బిడే దేశపాండే గారు మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి, కళలు విభాగంలో పద్మశ్రీ రావడం జరిగింది. నెక్స్ట్ భీమ్ సింగ్ భవేష్. భీమ్ సింగ్ భవేష్ గారికి సామాజిక సేవ, సోషల్ వర్క్ లో భాగంగా పద్మశ్రీ పురస్కారం లభించింది. బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వారు. నెక్స్ట్ చంద్రకాంత్ సేత్. చంద్రకాంత్ సేత్ గారికి సాహిత్యము విద్య, లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్ లో భాగంగా మనకి పద్మశ్రీ పురస్కారం లభించింది. గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, వీరికి మరణానంతరం లభించింది. నెక్స్ట్ గీతా ఉపాధ్యాయ. గీతా ఉపాధ్యాయ గారికి సాహిత్యం విద్యలో భాగంగా, లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్ విభాగంలో భాగంగా పద్మశ్రీ వచ్చింది. అస్సాం రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ కిషోర్ కునాల్. కిషోర్ కునాల్కి సివిల్ సర్వీసెస్ లో భాగంగా పద్మశ్రీ పురస్కారం లభించింది. బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, వీరికి కూడా మరణానంతరం రావడం జరిగింది. నెక్స్ట్ రవిచంద్రన్ అశ్విన్, ఆర్ అశ్విన్ చాలా చాలా ఫేమస్. ఇతనికి క్రీడలు, స్పోర్ట్స్ విభాగంలో రావడం జరిగింది. తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ సత్యపాల్ సింగ్. సత్యపాల్ సింగ్ కి క్రీడల విభాగంలో పద్మశ్రీ వచ్చింది. ఇతనికి కూడా మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. పేరు అండ్ వీరు ఏ రంగానికి చెందినవారు అని పేరు గుర్తుపెట్టుకోండి, రాష్ట్రం కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జస్పిందర్ నరూలా. జస్పిందర్ నరూలా గారికి కళలు విభాగంలో రావడం జరిగింది. మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ జోండే గామ్లిన్. జోండే గామ్లిన్ కి మనకి సామాజిక సేవ, సోషల్ వర్క్ విభాగంలో భాగంగా పద్మశ్రీ పురస్కారం లభించింది. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ ఓమన్ కుట్టి అమ్మ. ఓమన్ కుట్టి అమ్మ గారికి కళలు విభాగంలో, ఆర్ట్స్ విభాగంలో మనకి పద్మశ్రీ పురస్కారం లభించింది. వీరు కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ లిబియా లోబో సర్దేశాయ్. లిబియా లోబో సర్దేశాయ్ గారికి సామాజిక సేవ, సోషల్ వర్క్ లో భాగంగా పద్మశ్రీ పురస్కారం లభించింది. వీరు గోవా రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ మమతా శంకర్. మమతా శంకర్ వచ్చేసి కళలు విభాగంలో పద్మశ్రీ పొందారు. వీరు పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ విజయలక్ష్మి. విజయలక్ష్మి గారికి మెడిసిన్ విభాగంలో పద్మశ్రీ రావడం జరిగింది. వీరు కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ తియాం సూర్యముక్తి దేవి. తియాం సూర్యముక్తి దేవి గారికి కళలు, ఆర్ట్స్ విభాగంలో రావడం జరిగింది. వీరు మణిపూర్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈశాన్య రాష్ట్రాల నుంచి ఎవరైతే పొందారో వారి పేర్లు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ సోనియా నిత్యానంద. సోనియా నిత్యానందకు మెడిసిన్ విభాగంలో రావడం జరిగింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ నిర్మలాదేవి. నిర్మలాదేవికి మనకి కళలు విభాగం నుండి రావడం జరిగింది. బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఇక్కడ బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ మనకి నీరజ బాట్లా.
నీరజా బాట్లకి మనకి మెడిసిన్ విభాగంలో పద్మశ్రీ పురస్కారం రావడం జరిగింది. వీరు ఢిల్లీకి చెందినటువంటి వారు. మొత్తం మీరు పద్మశ్రీ పురస్కారాలు ఎవరికైతే వచ్చాయో అందులో ముఖ్యంగా మీ మీ రాష్ట్రాలకు సంబంధించి ఎవరికైతే లభించాయో వారి పేర్లు గుర్తుపెట్టుకోండి. సో మిగిలిన వాటిలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ మనం 2024కు సంబంధించి పద్మ పురస్కారాల్లో భాగంగా పద్మవిభూషణ్ ఎవరు గెలుచుకున్నారో చూద్దాము. మనకి 2024 కూడా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోండి. 2024 సంవత్సరంలో మొత్తం పద్మ పురస్కారాల్లో 132 మందికి ఇవ్వడం జరిగింది. ఎంతమందికి? 132 మందికి ఇచ్చారు. అందులో పద్మ విభూషణ్ వచ్చేసి 5 వ్యక్తులకు ఇస్తే పద్మభూషణ్ పురస్కారాలు 17 మందికి ఇచ్చారు. పద్మశ్రీ పురస్కారాలను 110 మందికి ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. 2024కి సంబంధించి 132 మందికి ఇవ్వడం జరిగింది పద్మ పురస్కారాలను. మనం కేవలం పద్మవిభూషణ్ ఎవరైతే గెలిచారో వారి పేర్లు చూద్దాము. దీని నుండి అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. 2024 సంవత్సరం ఈ పద్మవిభూషణ్ పురస్కారాలు మొత్తం 5గురికి వచ్చాయి కదా, వారి పేర్లు గుర్తుపెట్టుకోండి. ఏ రంగం నుండి రావడం జరిగింది, వారు ఏ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. సో ఫస్ట్ వైజయంతి మాల. ఈ వైజయంతి మాలకి మనకి కళలు విభాగంలో రావడం జరిగింది, తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ చిరంజీవి గారు. చిరంజీవి గారికి కళలు విభాగంలో రావడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. మనందరికీ తెలుసు మెగాస్టార్ చిరంజీవి గారికి 2024 సంవత్సరంలో పద్మ విభూషణ్ పురస్కారం రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పద్మా సుబ్రహ్మణ్యం గారు. పద్మా సుబ్రహ్మణ్యం గారికి కళలు విభాగంలో రావడం జరిగింది, తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నేను ఇప్పటి వరకు ముగ్గురు పేర్లు చెప్పాను. ఈ ముగ్గురికి కూడా కళలలో రావడం జరిగింది. వైజయంతిమాల, చిరంజీవి, పద్మా సుబ్రహ్మణ్యం. ఈ ముగ్గురికి 2024లో కళలు విభాగంలో పద్మ విభూషణ్ పురస్కారం రావడం జరిగింది. నెక్స్ట్ బిందేశ్వర్ పాఠక్ గారు. బిందేశ్వర్ పాఠక్ గారికి సామాజిక సేవలో మనకి పద్మ విభూషణ్ పురస్కారం రావడం జరిగింది 2024 సంవత్సరంలో. బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి ఎవరు? బిందేశ్వర్ పాఠక్. నెక్స్ట్ వెంకయ్య నాయుడు. వెంకయ్య నాయుడు గారికి పబ్లిక్ అఫైర్స్ లో భాగంగా పద్మ విభూషణ్ పురస్కారం రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. మొత్తం 5గురికి రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. 2024 సంవత్సరంలో పద్మవిభూషణ్ ఎంతమందికి వచ్చింది? 5 వ్యక్తులకు రావడం జరిగింది. అదే 2025 సంవత్సరంలో ఎంతమందికి వచ్చింది? 7 వ్యక్తులకు రావడం జరిగింది పద్మవిభూషణ్. సో ఈ 7 పేర్లు గుర్తుపెట్టుకోండి. 2024లో వచ్చినటువంటి 5 పేర్లు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అయితే 2024 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం నుండి పద్మశ్రీ పొందిన వారు 5 వ్యక్తులు ఉన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి. 2025లో కేవలం ఒకే ఒక వ్యక్తికి రావడం జరిగింది, అది మందకృష్ణ మాదిగ గారికి పబ్లిక్ అఫైర్స్ లో భాగంగా. కానీ 2024లో 5 వ్యక్తులకు వచ్చింది. ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వేలు ఆనందాచార్య. వేలు ఆనందాచార్య గారికి కళలు విభాగంలో రావడం జరిగింది పద్మశ్రీ పురస్కారం. నెక్స్ట్ దాసరి కొండప్ప.
ఇక్కడ కొండ పైన అని పడింది, అది కొండప్ప అని గుర్తుపెట్టుకోండి. దాసరి కొండప్ప గారికి కళల విభాగంలో రావడం జరిగింది. నెక్స్ట్ గడ్డం సమ్మయ్య, గడ్డం సమ్మయ్య గారికి కూడా కళల విభాగంలో రావడం జరిగింది. నెక్స్ట్ మనకి కెతావత్ సోమ్లాల్, కెతావత్ సోమ్లాల్ గారికి సాహిత్యము విద్య లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్ విభాగంలో పద్మశ్రీ పురస్కారం రావడం జరిగింది. నెక్స్ట్ కూరెల్ల విఠలాచార్య, కూరెల్ల విఠలాచార్య గారికి సాహిత్యము విద్య లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్ విభాగంలో పద్మశ్రీ పురస్కారం రావడం జరిగింది. మొత్తం 5గురు వ్యక్తులకి 2024 సంవత్సరంలో పద్మశ్రీ వచ్చింది. వీరి పేర్లు గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇది పద్మ పురస్కారాలకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు. మీకు ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.